బీజేపీ మత పిచ్చితోని మంటలు పెట్టేటువంటి పార్టీ. మాట మాటకు మతం, పిచ్చి మాటలు, ప్రజల మధ్య ప్రజలను డివైడ్ చేయడం ఈ పని చేస్తుంది. బీజేపీ మనకు ఎంత మోసం చేసిందంటే, ఇండియాలో నూట యాభై ఏడు కాలేజీలు పెట్టినారు, మెడికల్ కాలేజీలు. వంద ఉత్తరాలు రాసిన వంద ఉత్తరాలు రాసిన నేను ప్రధానమంత్రి మోడీకి, ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా మనకి ఇయ్యలే. నవోదయ పాఠశాలలు ఎన్ని జిల్లాలుంటే అన్ని జిల్లాలకు నవోదయ పాఠశాల ఇవ్వాలి, ఇది కానూన్, పార్లమెంట్లో పాస్ అయిన బిల్లు, చట్టం. చట్టాన్ని కూడా ఉల్లంఘించి నరేంద్ర మోడీ నేను వంద సార్లు అడిగినా ఒక్కటంటే ఒక్క నవోదయ పాఠశాల మనకి ఇయ్యలే. పరిపాలనా సంస్కరణలు తెచ్చి మనం ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం. తెలంగాణలో ముప్పై మూడు ఉండాలి, ఆ పాత ఐదారు తప్ప ఎక్కడ కూడా ఒక ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యలే. కరెంటు మోటార్లకు మీటర్లు పెట్టమన్నాడు, నేను పెట్టాని చెప్పిన. మా తెలంగాణ ఆధారం మోటార్ల మీద నడుస్తుంది కాబట్టి పెట్టమన్నాం. సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయల చొప్పున ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మనకు వచ్చేది కట్ చేసినాడు. మరి మన బడ్జెట్ కట్ చేసి మనకు ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యక ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వనటువంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు వేయాలి? దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఎవడో వచ్చి స్టోరీ చెప్తాడు, నేను అడిగే మాట దయచేసి, నేను అందుకే మొదలు ఉపన్యాసం మొదలు పెట్టే ముందు నేను మాట్లాడిన మాట, ప్రజాస్వామ్య పరిణతి పెరగాలి, మీరు ఆలోచించి ఓట్లేయాలి, మంచి చెడ్డ చూడాలి, రాయేదో రత్నమేదో గుర్తుపట్టాలి. ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యని బీజేపీకి ఒక్క ఓటు కూడా తెలంగాణ ఎందుకు వేయాలి? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఎవడన్నా బీజేపీ వాడు ఓటు అడగడానికి వస్తే నిలదీసి అడగండి, మాకు ఒక్క మెడికల్ కాలేజీ ఇవ్వలే, ఒక నవోదయ కాలేజీ ఇవ్వలే, ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ మాది కట్ చేసినారు, మీకు ఎందుకు వేయాలి బిడ్డ ఓటు అని చెప్పి అడగండి, బాగా చెప్తా అడగండి. ఈ రకంగా బీజేపీ పరిస్థితి. రెండు జాతీయ పార్టీలను చెప్పుకునేటి ఎన్నడూ మన తెలంగాణకు లాభం చేయలే, నష్టం చేసినాయి కానీ లాభం చేయలే. తెలంగాణ కాంగ్రెస్ను ముంచితే బీజేపీ ఇప్పుడు పదేళ్ల నుంచి మనకు రావాల్సిన డబ్బులు రానియేది, మన ప్రాజెక్టులకు అనుమతి ఇయ్యేది, కృష్ణానదిలో మన వాటా తేల్చది, చాలా ఇబ్బంది పెడతా ఉన్నది. ఈ రెండు కూడా మనకు పనికిరావు.